Telugu వారందరికీ నమస్కారం. మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఆ, ఈ ఉగాది రోజున మన ప్రసంగం చెప్పాలి అంటే మన పండగలన్నిటిల్లో తొలి పండగ. సో ఈరోజు ఏం చేస్తే కనుక సంవత్సరం మొత్తం అదే జరుగుతుందని చెప్పేసి చెప్తూ ఉంటారు. అందుకని ఈరోజు ఒక దానం, ఒక ధర్మం, ఒక మంచి మాట అది చెప్పుకోండి. అండ్ గుడికి వెళ్ళి రండి, అండ్ ఉగాది పచ్చడి తినండి, అండ్ ఎస్పెషలీ మీ పిల్లలతో స్పెండ్ చేయండి టైం. మీ వైఫ్ని బయటకు తీసుకెళ్ళండి. మ్మ్, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళండి వాళ్ళ ఇంటికి, ఒక స్వీట్స్ ప్యాకెట్ తీసుకుని. ఎందుకంటే మనం మర్చిపోతున్నాం, సెల్ ఫోన్లో పడిపోయి, ఉద్యోగాల్లో పడిపోయి, పక్కన వాళ్ళని, కావాల్సిన వాళ్ళని, ఫ్రెండ్స్ని చాలా దూరం చేసుకుంటున్నాం. సో మీ పిల్లల్ని దగ్గరకు తీసుకుని అలాగే చుట్టాల ఇంటికి అలా వెళ్ళండి. So happy Ugadi. And నన్ను కూడా లవ్ చేయండి, నేను ఫీల్ అవుతాను లేకపోతే. నాకు మాత్రం ఎవరున్నారు మీరు తప్ప. అసలే మా వాళ్ళు ఉన్నా లేనట్టే కదా నాకు. So I love you guys, I love you. సింగిల్గా ఉన్నా కానీ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాను ఫెస్టివల్స్. నాకు తెలీదు ఎప్పుడు ఈ ఒంటరితనంలో నుంచి మోక్షం వస్తుందో. ఆ, నేను ఈ సంవత్సరం ఖచ్చితంగా ఒక మంచి పొజిషన్లో రావాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. పొలిటికల్గా ఏదైనా పొజిషన్ దొరికితే I feel so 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 happy. At least నా లోన్లీనెస్ని పక్కన పాడేసి నా పర్సనాలిటీని డెవలప్ చేసుకుని అండ్ జనాల కోసం ఏదైనా వాల్యుబుల్గా, ఈ జీవితం ఎందుకు, ఈ కట్టె అనేది ఎందుకు, ఏదో ఒక రోజు చచ్చిపోతుంది, దాన్ని కాల్చేసే కన్నా అట్లీస్ట్ మానవ సేవకి ఉపయోగిస్తే కనుక I feel proud. ఎవరికి కాకుండా ఎందుకు కాకుండా ఒక జీవితం అవ్వకూడదు. అట్లీస్ట్ మనం ఎవరికైనా ఉపయోగపడాలి మంచిగా. So God bless me and మీరు కూడా నన్ను బ్లెస్ చేయండి. ఓకే.